అన్నం తింటాడా, గడ్డి తింటాడా?
Hyderabad లో బయట తినే వాళ్లకు పెద్ద షాక్. Food Safety Department చేసిన సడన్ రైడ్స్ లో restaurants, hotels, bakeries, hostel, supermarkets లో షాకింగ్ పరిస్థితులు బయటపడ్డాయి. Cockroaches, expired food, fungus తో ఉన్న ఫ్రూట్స్, ర్యాట్ ఇన్ఫెక్షన్స్. ఇది విన్న మీరు షాక్ అవ్వకుండా ఉండలేరు. మరి ఏం జరిగింది, ఈ రోజు మనం పూర్తిగా తెలుసుకుందాం. Telangana Commissioner of Food Safety regular inspections చేస్తూనే ఉంటుంది. కానీ ఈసారి September ninth and tenth dates లో Hyderabad మరియు చుట్టుపక్కల ప్రాంతాల్లో చేసిన రైడ్స్ ప్రత్యేకంగా హెడ్ లైన్స్ లోకి వచ్చాయి. ఈసారి మెయిన్ ఫోకస్ వచ్చేసి government hostels and mid day meal kitchens, famous private outlets like Absolute Barbeque, Grill Affair, K F C, sweet shops, supermarkets and hotels. అంటే చిన్న చిన్న క్యాంటీన్స్ నుంచి పెద్ద బ్రాండ్ అవుట్లెట్స్ వరకు అన్నీ చెక్ చేశారు. మరి ఇన్స్పెక్షన్ లో ఏం బయటపడ్డాయో కూడా తెలుసుకోవాలి కదా. Hygiene violations, dirty utensils, floors, wash areas అస్సలు క్లీన్ గా లేవు. ఫ్రిడ్జెస్ అయితే అసలు క్లీనే చేయలేదు. Degenerated chopping boards, cockroaches and house flies in kitchens, like ఎక్కువగా బంజారా హిల్స్ అండ్ గచ్చిబౌలీస్ లో. ఏఎస్ రావు నగర్ లో rat fleas on storage racks, beetle infected floors, expired pulses like moong dal, black gram, చింతపండు ఇలాంటివన్నీ ఎక్స్పైర్ అయిపోయినాయి దొరికినాయంట. Rotten fruits with fungal infections Inorbit మాల్లో మెయిన్లీ చూడండి. Expired food storage in Medipalli, అక్కడ ఉన్న పరిసరాల్లో ఎక్స్పైర్డ్ ఫుడ్ కూడా దొరికిందంట. అంతేకాదు, వీళ్ళు ఎక్కువగా సింథటిక్ ఫుడ్ కలర్స్ యూజ్ చేస్తున్నారంట. Non food grade plastic containers, non food license in some outlets. ఇది సాధారణ వైలేషన్స్ కాదు, మన ఆరోగ్యానికి చాలా డేంజరస్ ఇష్యూ. ఇలాంటి అన్హైజెనిక్ ప్రాక్టీసెస్ వల్ల ఏమవుతుందో తెలుసా? Food poison, diarrhoea, vomiting, typhoid, cholera వంటి water and food borne diseases వచ్చే అవకాశాలు ఉన్నాయి. లాంగ్ టర్మ్ లో లివర్, కిడ్నీ కూడా మనకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రత్యేకంగా హాస్టల్ అండ్ స్కూల్స్ లో ఈ సమస్య కనుక ఉంటే చిన్నపిల్లలకి చాలా ప్రమాదం. ఉదాహరణకు అబ్సల్యూట్ బార్బిక్యూ అవుట్లెట్స్ లో ఇన్స్పెక్షన్ సమయంలో dirty kitchens and expired meat, pest infection reports చేశారు. గ్రిల్ ఎఫైర్ అవుట్లెట్స్ లో reused oil, pest infections and uncovered foods కూడా బయటపడ్డాయి. ఇక సూపర్ మార్కెట్ అండ్ హాస్టల్స్ లో expired pulses, infested termite, fungus తో ఉన్న ఫ్రూట్స్, వీటిని వెంటనే సీజ్ చేసి డిస్కార్డ్ చేశారు. Food Safety Department తక్షణమే యాక్షన్ కూడా తీసుకుంది. ఆ ఐటమ్స్ అన్నింటినీ కూడా సీజ్ చేశారు. శాంపిల్స్ కలెక్ట్ చేసి టెస్టింగ్స్ పంపించారు. వాళ్ళందరికీ నోటీసెస్ కూడా ఇష్యూ చేశారు. లీగల్ యాక్షన్స్ కూడా ఇనిషియేట్ చేశారు. Food Safety and Standards Regulation twenty twenty ప్రకారంగా స్ట్రిక్ట్ పెనాల్టీస్ కూడా ఉన్నాయి. ఈ